గుంటూరు నగరవాసులకు ట్రాఫిక్ పెద్ద సమస్యగా మారింది. ఈ ట్రాఫిక్ నుంచి విముక్తి లభించనుందా? కూటమి ప్రభుత్వంలో కల నెరవేరనుందా? ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆశ నెరవేరబోతుందా అంటే అవుననే అంటున్నారు కార్పొరేషన్ అధికారులు. సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న అరండల్పేట వంతెన నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వ సాయంతో కార్పొరేషన్ అధికారులు పనులు ప్రారంభించేందుకు కసరత్తు ప్రారంభించారు. గుంటూరు నగరం నడిబొడ్డు నుంచి రైల్వే ట్రాక్ ఉంది. నగరవాసులు తప్పనిసరిగా రైల్వే ట్రాక్ దాటాల్సిందే. రైల్వే ట్రాక్ పై అరండల్పేట, కంకరగుంట, మణిపురం వద్ద 3 వంతెనలు, కంకరగుంట గేటు వద్ద ఓ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి ఉన్నాయి. అయితే అరండల్పేట వంతెన ప్రధాన మార్గంలో ఉంది. ఈ వంతెన 70 ఏళ్ల క్రితం నిర్మించారు. ప్రస్తుతం ఇరుకుగా మారి వాహనాల రాకపోకలకు సరిపోవడం లేదు. దీంతో నగరంలో ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగిపోయింది. 15 ఏళ్లుగా బ్రిడ్జి విస్తరణ కోసం అనేక ప్రయత్నాలు చేసినా ఏ ఒక్కటి కొలిక్కి రాలేదు. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెండింగ్ లో ఉన్న రైల్వే వంతెనలపై కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ప్రస్తుతం ఉన్న వంతెన స్థానంలోనే కొత్త బ్రిడ్జ్ నిర్మించాలని నిర్ణయించారు. ఇందుకు అవసరమైన డీపీఆర్ తయారు చేయాలని ఆదేశించారు. ఇందుకోసం 27,50,000 రూపాయలు కేటాయించారు. ఏసీ కాలేజ్ నుంచి అరండల్పేట పోలీస్ స్టేషన్ వరకు కొత్తగా బ్రిడ్జ్ నిర్మించాలని ప్రణాళిక రూపొందించారు. 4 వరుసల్లో కొత్త వంతెన నిర్మాణం చేయనున్న నేపథ్యంలో వంతెన ఎడమ వైపు 55 నిర్మాణాలు, కుడివైపున 66 నిర్మాణాలను తొలగించాల్సి ఉంటుందని అధికారులు లెక్కలు తేల్చారు. అయితే ఈ నిర్మాణాలన్నీ కార్పొరేషన్ పరిధిలోనే ఉన్నాయి. దీంతో భూసేకరణ చేయాలంటే కార్పొరేషన్ సహకారం తప్పనిసరి. ఈ క్రమంలోనే కేంద్ర మంత్రి సమీక్ష సమయంలో స్థలాన్ని సేకరించి బ్రిడ్జి నిర్మాణం కోసం స్థలం ఇస్తామని కార్పొరేషన్ ముందుకొచ్చింది. అయితే ఈ వంతెన నిర్మాణం కోసం 108 కోట్ల రూపాయలు అవసరమవుతాయని లెక్కలు కట్టారు. దీనిపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సత్వరమే నిర్మాణ పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఆ బ్రిడ్జి స్టార్ట్ అయ్యి దాదాపు ఒక 70-80 ఇయర్స్ దాకా అయిందండి. అది యాక్చువల్గా ఎప్పుడో డిమాలిష్ చేసి వేయాల్సింది. అది ప్రభుత్వాలు మారి స్టేట్ డివైడ్ అయ్యి అది అట్లా పెండింగ్ అవుతూ వచ్చినాయి. అది ఇప్పటికైనా దానికి కొద్దిగా మోక్షం కలిగిందని అనుకుంటున్నాను. అది గనక అయితే ఇక్కడ వ్యాపారస్తులకు కానీ కొద్దిగా ఫర్దర్గా గుంటూరు జిల్లాకి కొద్దిగా 1 టౌన్ 2 టౌన్కి రాకపోకలకు కానీ చాలా సౌకర్యంగా ఏర్పడుద్ది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ బ్రిడ్జి తీయటం వల్ల ఇక్కడ చాలామంది ఈ బ్రిడ్జి పక్కన నమ్ముకొని చాలామంది వ్యాపారస్తులు బతుకుతున్నారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు, అంటే ఆర్థికంగా కానీ బిజినెస్ పరంగా కానీ. వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏదైనా చూపించి చేస్తే మంచిదే, ఇది మంచి కార్యక్రమే, బాగానే ఉంటుంది.
ఎన్నో ఏళ్లుగా వంతెన కోసం ఎదురు చూస్తున్నామని, భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని భారీ వంతెన ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. పాత బ్రిడ్జ్ పక్కన తమ స్థలం ఉందని, తాము ఆ స్థలాన్ని కొంతమేర ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు స్థానిక వ్యాపారి. వెంటనే పనులు ప్రారంభించాలని ఆయన కోరారు.
ఇవాళ 1 టౌన్కి 2 టౌన్ని కలిపేటువంటి బ్రిడ్జి ఏదైనా ఉందంటే ఈ అరండల్పేట బ్రిడ్జి. ఎందుకంటే నేను 72 నుంచి 75 నుంచి కూడా ఆ బ్రిడ్జి పక్కనే వ్యాపారం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా ప్రజెంట్ అక్కడే ఉన్నాం. అక్కడ మా పక్క బిల్డింగ్, మా బిల్డింగ్ కూడా సుమారుగా 10 నుంచి 15 అడుగులు ఇవ్వటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే చాలా అవసరమైంది కాబట్టి మేము అక్కడ లక్షల్లో విలువ ఉన్నటువంటి స్థలాన్ని కూడా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. మాది శ్రీనివాస బిల్డింగ్ అని బ్రిడ్జికి ఆనుకొని మా స్థలం, మా యొక్క షాపు, ఆఫీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పుడైనా సరే మరి ఈ ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఏర్పడి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, మరి జనసేన పార్టీ వారు కలిసి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. కాబట్టి ఇది మాటల్లోనో చేతల్లోనో పేపర్లోనో కాకుండా కార్యరూపాన్ని దాల్చి ఇమీడియట్లీగా ఈ వర్క్ మొదలుపెట్టి ఎవరైతే ఉన్నారో దీనికి దానికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఈ ప్రెస్లో కాదు, పని మొదలు పెట్టాలి. అంటే మాకు మీరు కాంట్రాక్ట్ ఇచ్చి మంచి కాంట్రాక్ట్ని ఎన్నిక చేసి మరి కార్యక్రమం మొదలుపెట్టి ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంది.
తాను ప్రజాప్రతినిధులు ఎన్నోసార్లు బ్రిడ్జి నిర్మాణం కోసం ప్రయత్నాలు చేశామంటున్నారు స్థానిక నాయకులు. ప్రస్తుత ప్రభుత్వమైనా సకాలంలో బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తే స్థానికులకు ఎంతో వెసులుబాటు కలుగుతుందని అంటున్నారు.
గుంటూరు నగర నడిబొడ్డున ఉన్నటువంటి అరండల్పేట బ్రిడ్జి దాదాపు 60 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది. ఈరోజు నగర అభివృద్ధితో పాటు ట్రాఫిక్ పెరిగిపోయి ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా అత్యంత అవసరమైనటువంటి ప్రాంతం అరండల్పేట చుట్టుపక్కల గవర్నమెంట్ హాస్పిటల్, అటుపక్కన రైల్వే స్టేషను, ప్రజలు నిత్యం కూడా రద్దీగా ఉండేటువంటి ప్రాంతం కాబట్టి అటు నుంచి రాకపోకలు చేసేటువంటి వాహనాలు కానీ ప్రజలు కానీ, ముఖ్యంగా ఎప్పుడైనా ట్రాఫిక్ జామ్ అయితే అంబులెన్స్ కూడా ఇబ్బందులు కడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ గతంలో ప్రభుత్వం ఎక్కడ ఆలోచన లేనటువంటి విధానంతో ముందు సాగున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నూతనంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు అలాగే శాసనసభ్యులు ఇద్దరు కూడా దీని మీద దృష్టి సారించి మున్సిపల్ అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు అలాగే రైల్వే అధికారులతో పదే పదే సంప్రదించి ఒక నూతనంగా ఆ బ్రిడ్జిని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి దిశగా 108 కోట్లతో కొత్తగా డిపిఆర్ని ఏర్పాటు చేసి ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడైతే అవసరమైనటువంటి చోట ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేసేటువంటి విధంగా, ఎక్కడైతే ప్రాపర్టీ డ్యామేజ్ ఉంటుందో అటువంటి చోట మరమ్మతులు చేసేటువంటి కార్యక్రమం, అలాగే సర్వీస్ రోడ్ని డెవలప్ చేసేటువంటి ప్రణాళికలన్నీ కూడా రచించి తప్పకుండా రాబోయేటువంటి 2-3 నెలల్లో దీని మీద యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించేటువంటి దిశగా అడుగులు పడతా ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వ నిధులున్నా భూసేకరణ చేయకపోవడంతోనే కొత్త వంతెన రూపుదిద్దుకోలేదని అన్నారు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్. కేంద్ర సహకారంతోనే వెంటనే నిర్మాణం మొదలు పెట్టేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు కమిషనర్. బ్రిడ్జి నిర్మాణం కోసం కార్పొరేషన్ సహకారం అందిస్తున్నామన్నారు. విస్తరణలో భాగంగా షాపులు కోల్పోయిన వారికి టీడీఆర్ బాండ్లు ఇస్తామన్నారు.
రైల్వేస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అది ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ప్రపోజల్ నడుస్తుంది. ఆ ప్రపోజల్ కూడా పంపించారు. మన సెంట్రల్ మినిస్టర్ గారు కూడా స్వయంగా ఆయన పర్యవేక్షణ చేస్తున్నారు. అది త్వరలో అది అయిపోతుంది, సక్సెస్ అవుతుంది. దానికి ఏంటంటే మనకి ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ అంటే ఎవరైతే ప్రాపర్టీస్ ఎక్స్పాన్షన్ ఉంటుంది కదా, అక్కడ మనము టీడీఆర్ బాండ్స్ ఇవ్వటం అవన్నీ కూడా అది ఆ రోలు జిఎంసీ తీసుకుంటుంది.
అయితే కొత్త వంతెన నిర్మాణంతోనైనా గుంటూరు నగరంలో ట్రాఫిక్ కష్టాలు తీరుతాయని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు.